పిన్నెల్లి సోదరులు తప్పించుకోవడానికి పోలీసులు సహకరించారు. జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి సురేష్. ఇక పూర్తి సమాచారం మేరకు హౌస్ అరెస్ట్లో ఉన్న పిన్నెల్లి సోదరులు ఎలా పరారయ్యారని జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి గోళ్ల సురేష్ పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి పట్టణంలో భాగంగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా ప్రశ్నించారు. ఎన్నికల అనంతరం కారంపూడిలో అల్లర్లు సృష్టించి ప్రజలను భయభ్రాంతులు చేసిన పిన్నెల్లి సోదరులు హౌస్ అరెస్టు నుంచి ఎలా తప్పించుకున్నారని ప్రశ్నించారు. హౌస్ అరెస్టులో ఉన్న పిన్నెల్లి సోదరులు తప్పించుకోవడానికి కొంతమంది పోలీసు అధికారులు సహకరించారని ఆయన తెలిపారు. కొందరు పోలీసు అధికారుల సహాయంతోనే పిన్నెల్లి సోదరులు తప్పించుకున్నారని సురేష్ తెలి విమర్శించారు. ఎన్నికల కమిషన్ ఈ ఘటనపైన పూర్తి విచారణ జరిపి దోషులపైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరడం జరిగింది.